ఇవాళ మన కథ అమ్మ మారిపోయింది. రచన నామని సుజనాదేవి గారు. ఇక కథలోకి వెళితే, డాక్టర్ గారు ఎలా ఉందండి ఆయనకు? ఆర్దుతగా భయం భయంగా అడిగింది పద్మావతి. ప్రస్తుతానికి అవుట్ ఆఫ్ డేంజర్, కానీ తర్వాతైనా జాగ్రత్తగా చూసుకోవాలి. హార్ట్అటాక్ కదా, మొదటిసారి మైల్డ్గా వచ్చింది కాబట్టి సరిపోయింది. ఏడుకొండలవాడ నువ్వున్నావయ్యా. రెండు చేతులు తలపైకెత్తి సర్వస్వ శరణాగతి చేస్తూ అని, మీకు ధన్యవాదాలు డాక్టర్ గారు. దేవుడు తనకు బదులుగా ప్రాణం పోయడానికి డాక్టర్ని భూమిపైకి పంపించారంటారు. మీ రుణం తీర్చుకోలేం డాక్టర్. కళ్ళల్లో నీరు చిప్పిల్లుతుంటే రెండు చేతులు జోడించి నమస్కారం పెడుతూ అంది పద్మావతి. ఏమ్మా, ఇప్పుడు నీకు సంతోషమేనా? ఎంత ఏడ్చావు, ఎన్ని దేవుళ్లకు మొక్కావు, ఎంత టెన్షన్ పడ్డావు. నేను చెప్పలేదు మంచివారికి మంచే జరుగుతుందని. భర్త శ్రీనివాస్ ప్రాణ స్నేహితుడైన శివశంకర్ అంటుంటే అంతా ఆ దైవ కృప అన్నయ్య అంటూ చూడడానికి లోనికి వెళ్ళింది. ఏవండి, మిమ్మల్ని రోజూ ఈ కషాయం పరిగడుపున తాగమన్నానా? చేతికి ఇచ్చింది కూడా మీరు తాగకపోతే ఎలా? ఇది చెడు కొలెస్ట్రాల్ని కరిగిస్తుందట. పుస్తకాలన్నీ తిరగేసి వెరిఫై చేసి తయారు చేశాను. అబ్బా, ఆ కషాయాలతో నన్ను చంపకన్నానా? ఇదిగో ఈ 5 లక్షలు బీరువాలో పెట్టు. ఎక్కడిదండి అంత డబ్బు? అప్పుడెప్పుడో శివశంకర్కి ఏదో అవసరం ప్రాణం మీదికి వస్తే లోన్ తీసుకొని ఇచ్చాను. తర్వాత లోన్ కట్టేశాను. ఇప్పుడిచ్చాడు. రేపు బ్యాంకులో వేద్దాం. అన్నట్టు నువ్వేదో నెక్లెస్ అని కూడా అన్నావుగా. ఇక రిటైర్ అయినాక నీకేం చేయించలేదుగా, దానికైనా పనికొస్తాయి. అబ్బా, భార్య మనసెరిగిన వాడే భర్త అని ఎవరన్నారో గాని నిజంగా మీరు బంగారమే, మురిపంగా అంది పద్మావతి వేయించిన పల్లీలు చెరుగుతూనే చిరునవ్వుతో. నువ్వే బంగారం అయినప్పుడు నీకు బంగారం అవసరమే లేదు. అయినా మీ ఆడవాళ్లకు బంగారం అనగానే ఎందుకంత ఆపేక్ష? చిరునవ్వే సమాధానంగా ఇచ్చింది పద్మావతి. అమ్మా, త్వరగా టిఫిన్ పెట్టు, ఆఫీస్లో ఆడిట్ ఉంది, శ్రీచరణ్ స్నానానికి వెళుతూ అన్నాడు. ఇదిగో అయిపోయింది నానా. వంటింట్లో చెమటకు తడిచి ముద్దైనా పట్టించుకోకుండా హడావుడిగా చట్నీ రుబ్బడం మొదలుపెట్టింది. నీకంత శ్రమ అవసరమా పద్దు? మిక్సీలో రుబ్బమంటే వినవేం? ఎంత శ్రమ తెలుసా? శ్రీనివాస్ అన్నాడు. ఆ ఏముంది లేదు, వాడికి మిక్సీ కన్నా ఇలా రోటిలో రుబ్బిన పచ్చడంటేనే ఇష్టం. ఏదో నా ఓపికన్నప్పుడే చేస్తున్నా, కొన్ని రోజులైతే చేయలేనేమో. నీ చాదస్తం ఒప్పుకోవుగా? అమ్మా పర్లేదన్నా వినవు, ఎంతైనా అమ్మ బంగారం. అమ్మా, నాకివాళ కాలేజ్లో ఎలక్యూషన్ కాంపిటీషన్ ఉంది. నువ్వు తయారు చేసిన పాయింట్స్కి కొన్ని చేంజెస్ చెప్పాను, దానితో మళ్ళీ తయారు చేయమన్నా, చేశావా? సాయి ప్రణవి అంది. ఆ చేశాను. ఎంతైనా అమ్మ బంగారం.
చేతితో మెటికలు విరిచి గాల్లోనే ముద్దిచ్చుకుంటూ. ఎక్కడ పెట్టావమ్మా అంది. ఆ దేవుడి దగ్గర పెట్టాను, పేపర్స్ తీసుకో. అబ్బా, నీది మరీ చాదస్తమమ్మా. నువ్వు వండినవి ఏవైనా ఎలాగో దేవుడి దగ్గర పెట్టి కానీ మాకు పెట్టవు, నువ్వు తినవు. పోటీ అనగానే ఈ పేపర్స్ కూడా పెట్టేస్తావా? రోజు రోజుకే నీ చాదస్తం దినదిన ప్రవర్ధమానమవుతోంది విసుక్కుంటూ అంది. అబ్బా, దానికంత పెద్ద దీర్ఘం అవసరమా? మనకు తినడానికి ఇచ్చిన ఆ దేవుడికి నైవేద్యం పెట్టి తింటే ఆయన దయవల్ల మనకు ఎప్పటికీ ఇలాగే తిండికి లోటుండదు. ఏ ముఖ్యమైన కార్యమైనా ఆ దేవుడు అనుమతి తీసుకొని చేస్తే విఘ్నాలు ఉండవు, సాఫీగా సాగుతుంది. అది నిజమైనా కాకపోయినా మనసుకు అదో మనోధైర్యం వస్తుంది. అయినా దానివల్ల నీకేమైనా నష్టమా చెప్పు? అబ్బా, నువ్వు ఒప్పుకోవని తెలిసి వాదించడం నాది బుద్ధి తక్కువగాని అమ్మా త్వరగా టిఫిన్ పెట్టు. భర్తతో పాటు వారిద్దరికీ హడావుడిగా టిఫిన్ పెట్టేసింది పద్మావతి. అయితే అందరితో బంగారం అంటూ కీర్తించబడిన పద్మావతి వాళ్ళందరూ ఆశ్చర్యపోయే విధంగా మారి వారి మనస్సులు బాధ పెడుతుందని అక్కడ ఎవ్వరూ ఊహించని విషయం. ఆ తర్వాత అవన్నీ శుభ్రం చేసి పొద్దున దీపం ముట్టించి వదిలేసిన పూజ మీద కూర్చొని మిగతా పూజ పూర్తి చేసేసరికి 11 అయ్యింది. టీ అడిగిన భర్తకు పెట్టించి మధ్య మధ్యలో వస్తున్న ఆడపడుచు తోటికోడళ్ల ఫోన్లు అటెండ్ అవుతూ టిఫిన్ పూర్తి చేసి వంట పనిలో పడింది. ఒక రోటి పచ్చడి, ఒక కూర, పప్పు, వేపుడు, చారు చేసి ఆ గిన్నెలు కడిగేసరికి మధ్యాహ్నం భోజనాల సమయానికి అంతా వచ్చేశారు. మాట్లాడుతూ భోజనాలు పెట్టి అవి సర్ది అంట్లు తోమేసరికి 3 అయింది. అప్పుడు భోజనం చేసి తెల్లవారి టిఫిన్కి పప్పు బియ్యం నానబెట్టి పురుగులు పడుతూ కనిపించిన 2-3 డబ్బాల్లోని సరుకులు శుభ్రం చేసి కూతురు టాప్కి కుడుతున్న డిజైన్ని చేతుల్లోకి తీసుకొని గంట పని మీద కూర్చుందో లేదో సాయం సంధ్య పలకరించేసరికి సాయంకాలం పనికి తయారైపోయింది. పిల్లలు వచ్చేసరికి వేడివేడిగా స్నాక్స్ తయారు చేసి దేవుడు ముందు దీపం పెట్టి రాత్రి వంటలో పడిపోయింది. అందరూ వచ్చి స్నాక్స్ తిని ఎవరి పనిలో వారు పడ్డారు. ఆ రోజు పద్మావతి బజారుకని వెళ్ళి సాయంత్రమైనా రాలేదు. ఇంటికి చేరాల్సిన వారంతా చేరారు. ఎప్పుడైనా ఇలాంటప్పుడు మరో డూప్లికేట్ కీ శ్రీనివాస్ దగ్గర ఉంటుంది. పద్మావతి కూడా పక్కింట్లో ఇచ్చి వెళుతుంది. కాబట్టి వచ్చారు, తాళం తీసి ఇంట్లోకి వెళ్లారు. నిజానికి ఎప్పుడైనా అందరూ వచ్చే లోపల త్వరగా వచ్చేస్తుంది. పెళ్ళైన మొదటి రోజే చెప్పాడు, నువ్వు లేకుండా నేనుండలేను కాబట్టి ఎక్కడికైనా వెళితే ఇద్దరం కలిసి వెళ్దాం, కాదని నువ్వు ఎక్కడికైనా వెళితే తప్పక ఒక్క రోజులో వచ్చేలా వెళ్ళు అని. పద్మావతి లేకుండా ఇల్లు దేవతలేని కోవెలలా ఉంటుంది అని అందరు భర్తలలాగే అతడికి ప్రగాఢ విశ్వాసం.
ఆమె కూడా ఎప్పుడు ఎక్కడికి వెళ్ళినా మళ్ళీ అందరూ వచ్చేలోగా వస్తుంది. కానీ ఆ రోజు ఇంకా రాలేదని శ్రీనివాస్ ఫోన్ చేశాడు. ఫోన్ రింగ్ అవుతుంది, కానీ ఎత్తలేదు. పిల్లలు ఎవరికి వారే మళ్ళీ ఫోన్ చేశారు, కానీ ఎత్తలేదు. అందరికీ ఇల్లంతా బోసిగా కళావిహీనంగా అనిపిస్తోంది. ఇంతలో పద్మావతి ఫోన్ చేసింది. దారిలో ఫ్రెండ్ కనపడితే వెళ్లడం వలన ఆలస్యం అయ్యిందని, కంగారు పడొద్దని, వచ్చేస్తున్నానని. అంతా ఊపిరి పీల్చుకున్నారు. పావుగంటలో ఆటోలో వచ్చేసింది పద్మావతి. వారం గడిచింది. ఏవండి, మరే మన వీధిలోని వాళ్ళు కొందరు యోగా నేర్చుకోవడానికి వెళ్తున్నారు. నేను యోగా నేర్చుకోవడానికి వెళతాను ఇవాళ నుంచి. సాయంత్రం 1 గంట 2 గంటలు ఉంటుందేమో నెమ్మదిగా అడిగింది పద్మావతి. అసలు నీకు తీరిక ఎక్కడుంటుంది? నువ్వు చేసే ఇంటడి చాకిరీ చాలు, నీకు ఏ యోగాసనాలు అవసరం లేదు శ్రీనివాస్ అన్నాడు. అబ్బా, వాళ్ళంతా తోడుంటారు కదా, అలాగే రేపటి నుండి మీతో పాటు వాకింగ్కి వస్తాను. ఏంటోయ్, నీకున్న 24 గంటలే సరిపోవు, అలాగైతే మరి పనులెలా? పక్కింట్లో చేసే పని మనిషిని రేపటి నుండి మనకు కూడా చేయమన్నా, మరో 2000 ఎక్కువ అవుతాయి. బడ్జెట్ చేసి చేసి బోర్ అనిపిస్తుంది. ఓకే, అన్నీ నువ్వే సెటిల్ చేశాక మరిక ప్రాబ్లం ఏముంది? సరే శ్రీనివాస్ అన్నాడు ఆశ్చర్యంగా చూస్తూ. తెల్లవారి 7కు శ్రీనివాస్ వాకింగ్కి బయలుదేరే సమయానికి పూజ చేసి ఇంట్లో పని కూడా కొంత చేసి కొత్త షూ వేసుకొని చుడిదార్ పైజామా వేసుకుని రెడీగా ఉంది పద్మావతి. శ్రీనివాస్తో వాకింగ్కి వెళ్ళి వచ్చేసరికి లేచి బ్రష్ చేస్తున్న ప్రణవి, శ్రీచరణ్ అమ్మని చూసి ఆశ్చర్యపోయారు. అమ్మా, మోడర్న్ మహాలక్ష్మిలా ఉన్నావమ్మా పిల్లలు అనగానే సిగ్గుపడింది పద్మావతి. టిఫిన్ తయారు చేసి పిల్లలతో పాటు వేడివేడిగా తాను పెట్టుకుంది. అందరూ ఆశ్చర్యపోయారు. అమ్మా నువ్వేనా? అందరూ వెళ్ళాక అన్నీ శుభ్రం చేసి పూజ చేసి ఏ 11కో గాని తినని పద్మావతి గారేనా అంటూ హాస్యోక్తులు వదిలారు. చల్లారాక నాకు తినబుద్ధి కావడం లేదు, తిన్నా మళ్ళీ భోజనం సమయానికి తినలేకపోతున్నా. అందుకే అంట్లకు పని మనిషి స్వప్న ఉంది కదా అని నేను మీతో పాటే కూర్చుంటున్నా అంది. అంతేకాదు, పద్మావతి మొత్తం మారిపోయింది. పొద్దున వాకింగ్, వేడివేడిగా వారితో పాటే తినడం, పైగా కొలెస్ట్రాల్ తగ్గించేవి అని, వీటిలో అధిక శక్తి వస్తుందని, రక్తం బాగా వచ్చేవని రోజు రోజుకి అన్నీ ఇంట్లో వాళ్ళకి పెడుతుంటే విస్మయం చెందడం వారి వంతు అవుతోంది. అమ్మా, నీలో కొత్త అమ్మని చూస్తున్నాం, అసలు నీకివన్నీ ఎలా తెలుస్తున్నాయి? ఆశ్చర్యంగా అడిగింది ప్రణవి ఒకరోజు. నువ్వే నేర్పించావుగా ఇంటర్నెట్ చూడడం, ఇంట్లో ఎట్లాగో కనెక్షన్ ఉందిగా, అందుకే అందులో చూసి పోషక పదార్థాలు ఉన్నవి ఏవి, మన ఆరోగ్యం ఎలా కాపాడుకోవాలి లాంటివి చూసి, మీకెలాగూ తీరిక దొరకదు కదా, అందుకనే నేనే చూసి చేస్తున్నా అంది.
పద్దు, నీకిచ్చిన డబ్బులివ్వు, ఈవేళ ఎలాగైనా బ్యాంక్లో వేసేస్తా, అలా ఇంట్లో ఉండడం మంచిది కాదు. అయ్యో, అవి ఆల్రెడీ బంగారం కొనుక్కోమన్నారు కదా అని నెక్లెస్ చేయడానికి ఇచ్చేశాను. మీరే ఆఫీస్ నుండి వచ్చేసరికి అలసిపోతున్నారు కదా అని మొన్న బజార్కి వెళ్ళినప్పుడు నేనే వెళ్ళి ఆర్డర్ చేసి వచ్చాను. మీరే అన్నారు కదా నాకు నెక్లెస్ చేయిస్తానని. పైగా అన్నిటికీ నేను వెంట రావాలి, నీ పనులు నువ్వైనా చేసుకోలేవా అని కూడా అన్నారు కదా అని ఇచ్చేశాను. హడావుడిలో మీకు చెప్పడం మర్చిపోయాను. రేపు వెళ్ళి తీసుకురావాలి, రేపు తెచ్చి చూపిస్తాను. అక్కడే ఉన్న ప్రణవి విస్తుపోయింది. అదేంటి, నాన్న లేకుండా చెప్పకుండా ఒక్క పని కూడా చేయని అమ్మ అంత పెద్ద మొత్తమైన డబ్బును నెక్లెస్కు వాడుకుందా? అంతకుముందైతే నాన్న కొనిస్తానన్నా నాకెందుకు, పిల్లలకు పనికి వస్తాయి అనేది. శ్రీనివాస్ కూడా నివ్వెరపోయాడు. ఆమె అన్న అన్ని మాటలు నిజాలే అయినా వాస్తవం ఎందుకో మింగుడు పడడం లేదు. తను విసుక్కున్నా చేయించుకోమన్నా నాకెందుకండి, ప్రస్తుతం చాలా ఖర్చులున్నాయి కదా, అయినా మీరే కదా నన్ను చూసేది, బంగారం వేసుకోపోతే నచ్చనా ఏం, పక్కన చోటివ్వరా ఏం అంటూ జోకులు వేసేదనుకున్నాడు. ఇంతకుముందు అలాంటి ఎన్నో అనుభవాలు తను చవిచూశాడు. కానీ ఇప్పుడేంటి ఇలా మారిపోయింది? ఎన్నడూ తను పని చేయబోతే మీకెందుకు శ్రమ, నేనున్నాను కదా అనే పద్దు అన్నీ ఒకదానివి ఎందుకు చేస్తావు, పిల్లలకు కొన్ని చెప్పు అన్నా పిల్లలతో ఎన్నడూ ఏ పని చేయించని పద్దు మొన్న అందరూ పని చేస్తుంటే అలా చేయండి ఇలా చేయండి అంటూ సూచనలు కూడా ఇచ్చింది. పద్దు ఇదివరకటి పద్దు కాదు, ఎవరో నేర్పుతున్నారు. ఈ వాకింగ్ యోగా ఒకటి. ఒకవేళ తను వాకింగ్కి వెళ్ళకపోయినా తనొక్కతే వెళ్ళి వస్తుంది. 3 పదుల వసంతాల సహవాసంలో చూడని ఈ పద్దు ఎందుకో తనకు నచ్చడం లేదు. కానీ ఎలా చెప్పేది? తెల్లవారి అన్నట్టుగానే నెక్లెస్ తెచ్చి మెడలో వేసుకొని అందరికీ చూపించింది. అందరూ పైకి నవ్వి బాగుందన్నా ఎందుకో గుండెల్లో ముళ్ళు గుచ్చుకున్నట్టు ఫీల్ అయ్యారు. ఆ రోజు పద్మావతి యోగాకని బయటకు వెళ్ళింది. ఇక శ్రీనివాస్ ఫ్రెండ్ శివని కలవడానికి వెళ్ళాడు. ఇంట్లో ప్రణవి, శ్రీచరణ్ ఇద్దరే ఉన్నారు. ఏమిటోరా అన్నయ్య, అమ్మ అలా డ్రెస్ వేసుకొని వాకింగ్ అని యోగా అని బయటికి వెళితే మా ఫ్రెండ్స్ వీధిలోని వాళ్ళు వేసే జోకులు భరించలేకపోతున్నాన్రా. తల్లి బజారుకు వెళ్ళింది చూసి అన్నయ్యతో అంది ప్రణవి. ఏమిటోని, నాకు అలానే ఉంది. అమ్మ బాగా మారిపోయింది. ఇంతకుముందు మనం తినేంత వరకు తినకపోయేది, అలాగే మనం పడుకునేంత వరకు పడుకోకపోయేది. యోగా వాకింగ్ అంటూ పెట్టుకునేసరికి ఇంట్లో కూడా పనులన్నీ పేరుకుపోతున్నాయి. మొన్న నా బట్టలు ఐరన్ చేయమంటే ఇంకా అలాగే ఉన్నాయి. నాకిష్టమని మిక్సీ కాకుండా రోట్లో వేసి రుబ్బేది. ఇప్పుడు అవేం లేవు. అవునరా, నా డ్రెస్ పై వర్క్ చేస్తోంది, అది కూడా అలాగే పెండింగ్ పెట్టింది. దానికన్నా అమ్మకు ఆ యోగా, ఫ్రెండ్స్, వాకింగ్ అవే ఎక్కువయ్యాయి. అంతకుముందు లేనట్టు ఇప్పుడు ఫోన్లో ఫ్రెండ్స్తో మాటలు కూడా ఒకటి. అసలు ఎలాంటమ్మ ఎలా మారిపోయిందిరా ప్రణవి అంటూ అటు చూసేసరికి నాన్న ఫ్రెండ్ శివ నిలబడి ఉన్నాడు. అంకుల్ మీరా, రండి రండి, బావున్నారా? నాన్న మీకోసమే వెళ్ళినట్టుంది కదా, లేచి నిలబడి అంది ప్రణవి. అవునమ్మా, వాడు కార్ పార్క్ చేస్తున్నాడు, నేనిలా లోనికి వచ్చేసా. అమ్మ ఉందా అమ్మా?
హా లేదంకుల్, అయినా అమ్మ ఇప్పుడు మోడర్నమ్మ కదా, మాకన్నా బిజీ అయిపోయింది. ఎంత వద్దనుకున్నా నిష్ఠూరం తొంగి చూసింది ప్రణవి కంఠంలో. రోజు యోగా వాకింగులతో బిజీ అయిందంకుల్, ఇప్పుడు యోగా టైం కదా, మరో అరగంటలో వచ్చేస్తుంది శ్రీచరణ్ అన్నాడు. వెనకనే వచ్చిన శ్రీనివాస్ అన్నీ విని నిట్టూరుస్తూ, పద్దు మారిందిరా అర్ధాంగిగా, వాగర్ధ వివ సంతృప్తౌ అంటూ పెళ్ళయ్యాక వాక్కు అర్థం ఎన్నడూ విడిపోవు. అలా అర్ధనారీశ్వర ప్రతిరూపంలా కలకాలం మనం ఒకే మాట ఒకే చేతగా ఉండాలి అని ప్రమాణం చేసిన పద్దు నేడు నాకు తెలియకుండా అన్ని పనులు చేసేంతగా ఎదిగింది. ఎంత వద్దనుకున్నా బాధ తొంగి చూసింది శ్రీనివాస్ కంఠంలో. పిల్లలు బయటపడడంతో తప్పనిసరై తాను బాధ వెళ్ళగక్కాడు. పిల్లల ముందు బయటపడాల్సి వచ్చినందుకు కూడా ఫీలవుతున్నట్టు తల వంచుకున్నాడు. తప్పురా, అర్ధాంగికి నిలువెత్తు నిదర్శనంరా తను. అంతేకాదు, అర్ధాంగిగా, మాతృమూర్తిగా, గృహిణిగా ఎన్ని పాత్రలు పోషించినా అన్నిట్లో 100% మార్కులు పొందిన మహిళా శిరోమణిరా తను. ఎలా అంటావా? ఇన్నేళ్లుగా అన్నీ తానే తన ఆరోగ్యం పట్టించుకోకుండా అందరికీ సేవలు చేసిన ఆమె ఒకేసారి అలా ఎందుకు మారిపోయిందో ఎవరైనా ఆలోచించారా? అందరూ ఒకరి మొహాలు ఒకరు చూసుకున్నారు. ఎందుకు? అందరి నోటి నుండి ఒకేసారి వచ్చింది ఆ మాట. అందరూ ఒకేసారి విస్మయంగా విభ్రాంతిగా అడిగారు. ఎందుకంటే తనకు క్యాన్సర్ వచ్చింది. అది అప్పటికే చాలా ముదిరిపోయింది అని తెలిసింది. ఒకరోజు బజారుకి అని వచ్చిన ఆమె ఆమెకున్న అనుమానంతో డాక్టర్ని కలిసింది. ఆమె అనుమానం నిజమైంది. తనకు క్యాన్సర్ అని తెలిసి డాక్టర్ కంగారు పడొద్దని, పోషకాహారం తీసుకుంటూ యోగా, వాకింగ్, ఎక్సర్సైజ్ చేస్తూ మానసికంగా దృఢంగా ఉంటే జయించవచ్చని చెప్పారని హాస్పిటల్ బయట కలిసిన మా దంపతులకు ఏడ్చుకుంటూ చెప్పింది. మేము ఇంటికి తీసుకెళ్ళాం. అన్నయ్య, దయచేసి ఈ విషయం ఇంట్లో ఎవరికీ చెప్పవద్దు. ఎందుకంటే ఆయనకు హార్ట్ ప్రాబ్లం, పిల్లలది చిన్న వయస్సు. నాకేమైనా అయినా అనారోగ్యమని విన్నా తట్టుకోలేరు. పిల్లలకు ఇప్పటివరకు ఏమీ తెలియకుండా పెంచాను. ఇప్పటి నుండి నేను లేకుండా జీవించడం ఎలాగో కూడా చెబుతాను. నా గురించి నాకు బాధలేదన్నయ్య, కానీ నాకేమైనా అయితే వారంతా దిక్కులేని వారవుతారు. డాక్టర్ అన్నది నిజమే అన్నయ్య. ఇంట్లో తినకుండా తన ఆరోగ్యం పట్టించుకోకుండా ఇంట్లో వాళ్ళపై ప్రేమతో ఆడవాళ్ళంతా గొప్ప త్యాగం చేస్తున్నాం అనుకుంటారు. కానీ వారికి తెలియదు వారి కుటుంబంపై వారికి ప్రేమ ఉంటే అలా చేయరని. కుటుంబంకి తన అవసరం ఉంది అనుకునే వాళ్ళు తప్పక తమ ఆరోగ్యం గురించి వాళ్ళు పట్టించుకోవాలి. నీకు నీ వారిపై పిల్లలపై ప్రేమ ఉంటే నీ గురించి నువ్వు పట్టించుకొని ఈ మహమ్మారితో పోరాడి జయించు. అప్పుడు నీకు నీ కుటుంబంపై ప్రేమ ఉందని నమ్ముతాను అంది. నేను తప్పక నిరూపిస్తానన్నయ్య, అప్పటి వరకు ఈ విషయం ఇంట్లో చెప్పకండి అన్నయ్య అంది. ఇప్పుడు చెప్పండి, అమ్మ మారిపోయిందా, అర్ధాంగి మారిపోయిందా అనేది ఒకంత బాధగా కోపంగా అన్నాడు శివ. మరి ఆ ట్రీట్మెంట్కి డబ్బులెక్కడివి? ప్రణవి అంది.
అందుకనేగా నాకు చెప్పకుండా పైసా ఖర్చు చేయని పద్దు నాకు తెలియకుండా బంగారం కొన్నానన్నది. ఇక మళ్ళీ తను పెట్టుకోలేదనో లేక కొంచెం డబ్బు నెక్లెస్కి కొంచెం మందులకి ఖర్చు చేసుకుంటుందేమో. కాదు నాన్న, మా ఆఫీస్లో మా అటెండర్ సేఫ్ బాక్స్లోనే 4 లక్షల డబ్బులు కాజేశాడు. నేను అకౌంట్స్ ఆఫీసర్ని కదా, పోలీస్ కేస్, మీడియా అంతా గందరగోళమవుతుందని మేనేజర్ ఆ డబ్బులు తెచ్చిపెడితే అలా కాకుండా కాపాడతా అన్నాడు. నేను అలా పేపర్లోకి ఎక్కితే మీరు తట్టుకోలేరని ఎవరికీ చెప్పవద్దని అమ్మను అడిగితే ఇచ్చింది. మీకెవ్వరికీ అనుమానం రాకుండా గిల్టు నగ తెచ్చుకుంది. లోనికి అప్పుడే వస్తున్న పద్మావతిని క్షమించమంటూ ఆత్మీయంగా ముగ్గురు ఒకేసారి ఆలింగనం చేసుకుంటుంటే ఆశ్చర్యంగా చూస్తున్న ఆమెకు శివను చూడగానే విషయం అర్థమయ్యింది. ఇంతలో పద్మావతి ఫోన్ రింగ్ అయ్యింది. అమ్మ దగ్గర నుండి ఫోన్ తీసుకొని ఎత్తిన ప్రణతి డాక్టర్ అని చూడగానే స్పీకర్ పెట్టి ఫోన్ ఆన్ చేసింది. పద్మావతి గారు, మీ రిపోర్ట్స్ వచ్చాయి. మీకు పూర్తిగా క్యూర్ అయింది. ఇంత తక్కువ సమయంలో ఇలా మీరు క్యాన్సర్పై విజయం సాధించడం చాలా గ్రేట్. మా హాస్పిటల్ చరిత్రలో అద్భుతం. ఒక సామాన్య గృహిణి అయిన మీరు మీ అనుభవాలు పంచి మరెందరికో స్ఫూర్తినివ్వాల్సిన అవసరం ఉంది. రేపు మీ ఇంటర్వ్యూ తీసుకోవడానికి స్ఫూర్తి మహిళా ఛానల్ వారితో పాటు పాత్రికేయులు వస్తామన్నారు. Heartly congratulations. ఇంత మంచి అర్ధాంగిని పొందిన మీ శ్రీవారు అదృష్టవంతులు. అటువైపు నుండి డాక్టర్ మాట్లాడుతుంటే దూరంగా గుడిలోని జేగంటలు మంగళకరంగా మోగాయి. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.